సమావేశాన్ని
కాడ సారక్క జాతర కాడ.
సమ్మక్క సారక్క జాతరలో పెట్టింది. ఎక్కడైనా ఎక్కడ మంది ఉంటే అక్కడ సర్కస్ ఆడితేనే బాగుంటుంది కాబట్టి అది ఏంది ఆడ పెట్టిరు. మొత్తానికి ఆ జాతరకు ఒక విశిష్టతను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేసిరు. సో సమ్మక్క సారలమ్మ జాతరలో క్యాబినెట్ సమావేశాన్ని పెట్టడం మంచి పరిణామం. తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి మేము కూడా దాన్ని స్వాగతం చెప్తా ఉన్నాం. అయితే సమ్మక్క సారక్క జాతరలో మీటింగ్ పెట్టి సమ్మక్క సారక్క జాతరకు కనీసం బెల్లం ముక్క కూడా ఇచ్చినట్టుగా ఆ మంత్రివర్గ సమావేశంలో కనిపించలేదు.
అలా సమ్మక్క సారక్క విషయమే రాలే.
విషయమే చర్చకు రానట్టు అనిపించింది. ఏదో బాసర నుంచి అటు ఇటు చివరి దాకా భద్రాచలం దాకా ఏదో గోదావరి కార్యక్రమాలు పుష్కరాల మీద మాట్లాడినట్టు అనిపించింది.
గోదావరి పుష్కరాలు
ఏదో తూతూ మంత్రంగా అక్కడ పెట్టినట్టు కనిపిస్తూ ఉంది. అయితే ఏంది అసలు అది అటు పెడితే నిన్న ముఖ్యమంత్రి గారు అక్కడక్కడ సభలలో మాట్లాడుకుంటూ రెండు విషయాలు చెప్పిండు. తెలుగుదేశం పార్టీని బొందబెట్టిన బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడం కోసం కదలి రండి అని పిలుస్తా ఉన్నాడు. తెలుగుదేశాన్ని పిలుస్తా ఉన్నాడు తెలంగాణకు, రండి కదలి రండి, మనం బీఆర్ఎస్ను బొంద పెడదామని చెప్తా ఉన్నాడు. సేమ్ టైం చంద్రబాబు నాయుడు గారు ఏపీలో మీటింగ్ పెట్టి ఏమంటాడు, కాంగ్రెస్ను బొందబెట్టినటువంటి, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ను బొందబెట్టినటువంటి ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వడమే అసలైన నివాళి అని ఆయన చెప్పిండు. చంద్రబాబు నాయుడు ఏమో కాంగ్రెస్ను బొందబెట్టినా అని చెప్పి చెప్తా ఉంటాడు. ఈడనేమో రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశాన్ని బొందబెట్టిన బీఆర్ఎస్ను బొంద పెడదామని చెప్తా ఉంటాడు. ఇక ఈ అంశం ఇట్లా ఈ కథ ఎట్లుందో చూడరు, చాలా విచిత్రమైనటువంటి కథ. ఏంటిది
మాట్లాడడం కూడా ఉంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి.
ఎవరు? అయితే అసలు ఈయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి, లేకపోతే సామంత రాజ్యాన్ని నడిపిస్తా ఉన్నాడా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి? అసలు ఏంది ఈయన ఉద్దేశం, రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏంది? ఎందుకు సడన్ గా ఈ పుట్టుకొచ్చినాయి? ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ పార్టీని దేశంలో ఖతం చేయాలని తెలుగుదేశం పార్టీ పెట్టిండు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నాడు? తెలుగుదేశం పార్టీని, చాలా గొప్ప పార్టీని తెలంగాణలో బొందబెట్టినటువంటి బీఆర్ఎస్ను మనం బొందబెట్టాలని చెప్తాడు.
ఇక్కడ
ఇదేదో లోకేష్ చేస్తే స్టేట్మెంట్ మంచిగా ఉంటుంది, లోకేష్ స్టేట్మెంట్ చేస్తే బాగుంటుంది, కానీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు స్టేట్మెంట్ చేస్తే బాగుంటుంది. కానీ మీరు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా ఉండి మీరు స్టేట్మెంట్ అసలు మీరు అసలు ఏంది మీ కథ ఏంది ఎవరికి అర్థమవుతలేదు. క్లియర్గా నేను చంద్రబాబు ఏజెంటునని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇక చూడరాదు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారికి అభిమానులు ఉన్నారు, నారా చంద్రబాబు నాయుడు గారికి సహచరులు అనుచరులు ఉన్నారు. వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం ఉండొద్దని కక్ష కట్టి ఆ పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన.